ఇప్పుడు నుంచి నాన్ అల్లు అర్జున్ రికార్డ్స్ నడుస్తాయి మన తెలుగు స్టేట్లో. పుష్ప టూ సినిమా నలభై రోజుల బాక్స్ ఆఫీస్ కలెక్షన్ అంటూ మాట్లాడుకుందాం, ఓన్లీ మన తెలుగు స్టేట్లో. లేట్ చేయకుండా వీడియోలు అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చింటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోలో అయితే మనమైతే వెళ్ళిపోదాం. ముందుగా మాట్లాడుకోవాల్సింది నైజాం. ఇక్కడ వంద కోట్ల బిజినెస్కి నూట నాలుగు కోట్ల షేర్ కలెక్ట్ చేసి నాలుగు కోట్ల ప్రాఫిట్ అయితే తెచ్చిపెట్టిందని చెప్పుకోవచ్చు. సీడెడ్లో ముప్పై కోట్ల బిజినెస్కి ముప్పై ఐదు కోట్ల షేర్ కలెక్ట్ చేసి ఐదు కోట్ల ప్రాఫిట్తో లాభాలు అయితే తెచ్చిపెట్టిందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఉత్తరాంధ్ర. ఇక్కడ ఇరవై నాలుగు కోట్ల బిజినెస్కి ఇరవై ఐదు కోట్ల షేర్ కలెక్ట్ చేసి ఒకటి కోట్ల ప్రాఫిట్ అయితే తెచ్చిపెట్టిందని చెప్పుకోవచ్చు. ఈస్ట్ ఇక్కడ పద్నాలుగు కోట్ల బిజినెస్కి పదిహేను కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేసి ఒకటి కోట్ల ప్రాఫిట్ అయితే తెచ్చిపెట్టిందని చెప్పుకోవచ్చు. వెస్ట్ పది కోట్ల బిజినెస్కి పదకొండు కోట్ల షేర్ కలెక్ట్ చేసి ఇక్కడ కూడా ఒక కోట్ల ప్రాఫిట్ అయితే తెచ్చిపెట్టిందని చెప్పుకోవచ్చు. కృష్ణ పన్నెండు కోట్ల బిజినెస్కి పదమూడు కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు, ఒకటి కోట్ల ప్రాఫిట్. గుంటూరు పదిహేను కోట్ల బిజినెస్కి పదహారు కోట్ల షేర్ కలెక్ట్ చేసి ఒకటి కోట్ల ప్రాఫిట్ అయితే తెచ్చిపెట్టిందని చెప్పుకోవచ్చు. నెల్లూరు ఇక్కడైతే ఏడు కోట్ల బిజినెస్కి ఎనిమిది కోట్ల షేర్ కలెక్ట్ చేసి ఇక్కడ కూడా ఒకటి కోట్ల ప్రాఫిట్ అయితే తెచ్చిపెట్టిందని చెప్పుకోవచ్చు. ప్రతి దగ్గర ఒకటి కోట్ల ప్రాఫిట్తో పుష్ప సినిమా అయితే హిట్ అయిందని చెప్పుకోవచ్చు, బ్రేక్ ఈవెన్ అయింది. అలా మన పుష్ప టూ సినిమా అయితే రెండు వందల పదిహేను కోట్ల బిజినెస్కి టోటల్గా అయితే రెండు వందల ఇరవై ఐదు కోట్ల షేర్ కలెక్ట్ చేసి ప్రజెంట్ అయితే పది కోట్ల ప్రాఫిట్తో బిగ్గెస్ట్ హిట్ అయిందని చెప్పుకోవచ్చు పుష్ప టూ సినిమా. గ్రాస్ వచ్చేసరికి మూడు వందల నలభై రెండు కోట్ల గ్రాస్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. ఇదైతే ఎపిక్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నుంచి నాన్ అల్లు అర్జున్ రికార్డ్సే నడుస్తాయి, ఎందుకంటే ఇప్పుడు మనమైతే త్రిబుల్ ఆర్ మూవీని అయితే కన్సిడర్ అయితే చేయమని చెప్పుకోవచ్చు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. రెండు వందల పదిహేను కోట్ల ఆల్ టైమ్ రికార్డ్ బిజినెస్ జరిగి ఇలాంటి ప్రాఫిట్ తేవడం అయితే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. నేను నా ఛానల్లో ఎక్కువ అయితే పుష్ప వీడియోసే పెడుతున్నా, దాని మీద అయితే రీచ్ అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే వాచ్ టైం అయితే ఎక్కువ పెరిగింది. Thank you so much. Pushpa వీడియోస్ని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటి వీడియోస్ అయితే చేయడానికి నేనైతే ప్రయత్నిస్తా. నెక్స్ట్ అయితే మనం Pushpa two next state collection వీడియోస్తో కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది భయ్యా మన పుష్ప టూ సినిమా టోటల్గా మన తెలుగు స్టేట్లో ఎన్ని కోట్లు వసూలు చేసింది, ప్రాఫిట్ ఎంత, ఇంకా ఎక్కడ ఎన్ని కోట్లు వసూలు చేసింది అర్థమై ఉండొచ్చు మీకు.